మా శిష్యుడు ప్లస్ సహోపాధ్యాయుడు అనేటువంటి పరవస్తు రంగాచార్య మేషారు పదవీ విరమణ చేసే సందర్భంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించడం, వాళ్ళ ప్రధాన ఉపాధ్యాయుని అయిన శ్రీదేవి మేడం గారు ఆహ్వానించడం, వాళ్ళ బృందం అంతా పిలిచారు కాబట్టి మరి వచ్చాము. అయితే మేషారు ఈనాడే నాకు పరిచయం కాదు, చిన్నాడులోనే పరిచయం కాదు. నేను 1975లో సంస్కృత కళాశాలలో భాషా ప్రవీణ కోర్సులో జాయిన్ అయినప్పుడు ఆ పక్కనే హై స్కూలు, కాలేజీ కలిసి ఉండేవి. అప్పుడు ఈ రంగాచారి 6వ క్లాసో 7వ క్లాసో చదివేవాడు. చిన్న కాకి నిక్కరు, వైట్ షర్టు వేసుకొని నాకు ఇంకా కళ్ళ ముందు ఆ రంగాచార్య కనబడుతున్నాడు. ఆ బాలుడే ఈ గోపాలుడు అయిపోయాడు. అయితే ఆ రంగాచార్య మేషారు అప్పటి నుంచి కూడా అక్కయ్య గారు అక్కయ్య గారు అని పిలిచేవారు. వాళ్ళ నాన్నగారి పేరు కూడా అప్పన వెంకట రంగాచార్య మేషారు. ఆ సద్గురువు గారు ఎక్కడున్నారో, ఏ స్వర్గంలో ఉన్నారో కానీ వారి ఆశీస్సుల వల్ల నేను ఈరోజు ఈ ఉపాధ్యాయుడి యొక్క సన్మానానికి రాగలిగాను. అతని అభిమానం వల్ల ఎంతో అభిమానించేవారు నన్నైతే. ఆయన కౌముది సంస్కృత వ్యాకరణం బోధించేవారు మాకు. ఎంత చక్కగా ఎంత అభిమానంగా పిల్లలందరినీ కూడా ఆ గురువు గారు ప్రేమించేవారు, అభిమానించేవారు. అలాగే మా రంగాచారి కూడా పుణికిపుచ్చుకున్నాడు అదే సద్గుణాలతోటి. కాబట్టి చిన్న నా మనసులో ఉండేటువంటి భావాలు చిన్న పదాలుగా రాసుకొచ్చాను తమ్ముడిని అభినందించడానికి. అభినందన మందార మాల శ్రీ పరవస్తు రంగాచార్యులు. పరవస్తు వారంటే మనకంతా చిన్నసూరి పండితుడే గుర్తుకొస్తారు. ఆ ఇంటి పేరు ఈ పండితుడు అంతా సూరి, ఇతను సూరే, పరవస్తు చిన్న సూరే, మరొక రెండో చిన్న సూరి మాకు. శ్రీ అప్పన వెంకట రంగాచార్యుల లక్ష్ముల పుత్రరత్నం మన రంగాచార్య. నలుగురి సోదర సోదరీమణుల నడుమ మన రంగాచార్య. ఉన్నతోన్నత విద్యావంతుడు రంగాచార్య. బిఎస్సి బిఈడి చదివేడు మహా సంస్కారవంతుడు రంగాచార్య. వృత్తియే దైవంగా భావించే, వృత్తియే దైవంగా భావించే రంగాచార్య. విద్యార్థులకు సన్మార్గదర్శి, విద్యార్థులకు సన్మార్గదర్శి రంగాచార్య. ఉపాధ్యాయ లోకానికే ఆదర్శనీయుడు మన రంగాచార్య. సద్గుణ సుసంపన్నుడు రంగాచార్య, సద్గుణ సుసంపన్నుడు రంగాచార్య. నీతి నియమాల కలబోత రంగాచార్య. క్రమశిక్షణలో క్రమశిక్షణలో సాటిలేని మేటి రంగాచార్య. పనిచేసిన చోటల్లా తనదైన ముద్ర వేసే రంగాచార్య. శిష్య ప్రశిష్యుల హృదయాలను గెలిచే రంగాచార్య. ఎందరెందరో మార్గదర్శకుడు మన రంగాచార్య. కుశాగ్ర ధీమంతుడు రంగాచార్య. బహుముఖ ప్రజ్ఞాశాలి మన రంగాచార్య. అందరికీ తలలో నాలుకగా మెలిగేడు రంగాచార్య. నిండు నూరేళ్లు సుఖమందాలి మన రంగాచార్య. ఇట్లు శ్రేయోభిలాషిణి RCH Kameswari, ప్రథమ శ్రేణి తెలుగు పండితురాలు, విశ్రాంత తెలుగు పండితురాలు, విజయనగరం. అందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు మేడం గారు.